హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు స్పెషల్గా మనము దాలియా మొక్కల గురించి వీడియో చేసుకుందాము. చాలామందికి దాలియా మొక్కలు అంటే చాలా ఇష్టం. కాకపోతే వాటిని నెక్స్ట్ సీజన్కి దాచిపెట్టుకోవటం తెలియదు. అది పూలు రాలేదు పూలు రాలేదు అనుకుంటారు. పూలు రాకపోవటానికి కొన్ని కారణాలు ఉంటాయి. అలాగే పూలు అయిపోయినాక, సీజన్ అయిపోయినాక ఆ దుంపల్ని ఎలా దాచుకోవాలి అనే దగ్గర కూడా తెలియక చాలా నష్టపోతుంటారు. ప్రతి సంవత్సరం కొంటూ ఉంటారు, అది ప్రిజర్వ్ చేసుకోవటం తెలియక నష్టపోతుంటారు. ఇలా అప్పుడప్పుడు నాకు కూడా జరుగుతుంటుంది. అందులోంచి మన పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. మనకి మనం చేసేటప్పుడు జరిగే తప్పుల గురించే పాఠాలు నేర్చుకుంటూ ఉంటాము. అలా ఈ దాలియాలు పెంచడంలో కొంచెం కాస్తంత ఎక్స్పీరియన్స్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ దాలియాలని మనము దుంపల నుంచి పెంచుకోవచ్చు, గింజల నుంచి కూడా పెంచుకోవచ్చు. సో ప్రతి పువ్వు నుంచి మూడో నాలుగో గింజలు మాత్రమే వస్తాయి, అంతకంటే ఎక్కువ గింజలు రావు. ఆ పువ్వు బాగా ఎండిపోయేదాకా ఉంచాలి. ఉంచినప్పుడు చెట్టుకే ఎండిపోయినాక అప్పుడు మనకి గింజలు అనేవి వస్తాయి. మూడు నాలుగు మాత్రమే వస్తాయి. అది ఎప్పుడు నాటుకోవాలి? మళ్ళీ అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంలో నాటుకోవాలి. ఈ మధ్యలో నాటుకుంటే వానలకి పోతాయి అన్నమాట. తర్వాత ఇంకొక సీక్రెట్ ఏంటంటే, ఇక్కడ ఈ గింజల్ని కలెక్ట్ చేసుకుంటాం, బాగానే ఉంది. గింజల కోసం పువ్వు వదిలిపెడతాం. పువ్వు వదిలిపోతే వెనక చిక్కిన మొగ్గలు పువ్వుగా మారటానికి చాలా టైం తీసుకుంటాయి. ఎందుకంటే ఎనర్జీ మొత్తం పువ్వుకి గింజ తయారవటానికి సరిపోతుంది కాబట్టి. అందుకని చెప్పి చాలామంది పువ్వు కట్ చేసేస్తూ ఉంటారు. నేనైతే ఈ సంవత్సరం కేవలం గింజల కోసం తెచ్చుకున్నాను. ఆన్లైన్లో గింజలు తెచ్చు తెప్పించుకున్నప్పుడు లేదా దుంపలు తెప్పించుకున్నప్పుడు చాలా నష్టపోతున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ గార్డెనింగ్ స్టార్ట్ చేశా కాబట్టి మళ్ళీ ప్రాసెస్ మొదలైందనమాట. అలా ఇక్కడ ఈ వరుసలో మొత్తం నాకు దాలియాలే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు నేను తీసుకొచ్చాను. Almost one month back fifty rupees చొప్పున తీసుకొచ్చాను. ఇప్పుడు అవి మొగ్గలేసి ఇంత పూలు. మనం అలా చిన్న మొక్క కొనుక్కునేటప్పుడు మనకి తెలియదు పెద్ద పువ్వు వస్తుందా చిన్న పువ్వు వస్తుందా, పెద్ద డైలమా, క్వశ్చన్ మార్కు. కాకపోతే నమ్మకంగా ఎప్పుడు తెచ్చుకునే నర్సరీలో తీసుకుంటే మనకి గ్యారంటీ ఉంటుంది. నేను ఎప్పుడు ఒకటే నర్సరీలో మొక్కలు తెచ్చుకుంటాను. సత్యబాబు అని చెప్పి ఆ అబ్బాయి నాకు కరెక్ట్గా గ్యారంటీ చెప్పి ఇస్తాడనమాట. సో నేను అక్కడే తెచ్చుకుంటాను కాబట్టి నాకు ఈ మొక్కలన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్కి వచ్చినాయి. తెలియని వాళ్ళకి ఎలా ఉంటుందంటే చాలా ఖరీదు చెప్తారు. ఈ మధ్య నర్సరీ మేళాకి నేను కూడా వెళ్ళాను. అక్కడ అక్కడ ఒక స్టాల్లో దీని ఖరీదు ఎవరో కొనుక్కొని వెళ్తున్నారు, ఎనిమిది వందల రూపాయలు చెప్పారు. తెలియని వాళ్ళకి ఏముంది, ఎంతైనా పెట్టుకుంటారు. అయితే ఈ మొక్కలు ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ మొక్కలు పెంచుకోవడం చాలా ఈజీ. సులువు తెలియాలి. సులువు తెలిస్తే మనం నెక్స్ట్ సీజన్ కూడా దాచుకోవచ్చు, ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టక్కర్లేదు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కువ మంది మనకేం చెప్తున్నారంటే ఈ దాలియా బల్బులు దాచుకోవటానికి తెలిసి తెలియక చేస్తున్న వీడియోస్ కావచ్చు, మనకి తెలియక మనం కూడా ఫాలో అవుతూ ఉండొచ్చు. కోకోపీట్లో పెట్టి పెట్టండి, పక్కన పెడితే అప్పుడప్పుడు నీళ్ళు చల్లుతూ ఉండండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టండి అని చెప్తున్నారు. సో అవన్నీ ఏం చేయక్కర్లేదండి. గట్టి మట్టి గట్టిగా ఉండాలి, గార్డెన్ సాయిల్ లూజుగా ఉండకూడదు. లూజుగా ఉంటే ఫంగస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే కోకోపీట్ అస్సలు వాడద్దు. కోకోపీట్ వాడితే ఖచ్చితంగా ఫంగల్ డిసీజ్ వచ్చేసేసి దుంప కుళ్ళిపోతుంది. దుంప కుళ్ళిపోతుంది, నెక్స్ట్ సీజన్కి మనకి పనికి రాదు. బెస్ట్ మెథడు నేను అబ్జర్వ్ చేసి నేను తెలుసుకున్నది ఏంటంటే, మన నార్మల్ గార్డెన్ సాయిల్ కోకోపీట్ పొరపాటును కూడా వాడకూడదు. ఈ మొక్కలు పెంచడానికి కోకోపీట్ అసలు వాడకూడదు. నార్మల్ గార్డెన్ సాయిల్లో మనం వీటిని పెట్టుకోవాలి. అయితే వీటికి నైట్రోజన్ కూడా మరీ ఎక్కువ ఇవ్వకూడదు. నైట్రోజన్ ఇవి గాల్లోంచే తీసుకుంటాయి. నైట్రోజన్ భూమిలో ఎక్కువగా ఇచ్చినప్పుడు దుంపలు కుళ్ళిపోతాయి. అది ఒక రీజన్ నేను గమనించాను. వాటరింగ్ ఎక్కువ చేసినప్పుడు కూడా కుళ్ళిపోతాయి. వాటర్ వాటర్ ఇచ్చేటప్పుడు అంటే నీళ్లు మనం ఇచ్చేటప్పుడు చూసుకొని ఇవ్వాలి, తడి చూసుకొని మాత్రమే ఇవ్వాలి. అలానే నీరు ఇవ్వకుండా ఉంటే దుంప ఎండిపోతుంది, మొక్క కూడా ఎండిపోతుంది. తడి అయితే ఉండాలి, కానీ ఎక్సెస్ వాటర్ ఉండకూడదు. మట్టి గట్టిగా చక్కగా దుంప చుట్టూ అతుక్కొని ఉండాలి. దుంప పెరగటానికి కావలసినంత లూజుగా ఉంటే చాలు. కోకోపీట్ వేసేసి వర్మి కంపోస్ట్ వేసి దాన్ని మొత్తం లూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ దుంపలు ఎండిపోతాయి. అందుకని చెప్పి అలా చేయకూడదు. అలా చేయకుండా జాగ్రత్తగా గట్టిగా నార్మల్ గార్డెన్ సాయిల్లో పెట్టుకొని సరిపడ తడియిస్తూ చూసుకుంటూ ఉండాలి. తర్వాత డైరెక్ట్ ఎండలో, ఈ వింటర్ సీజన్ అంతా డైరెక్ట్ ఎండ నో ప్రాబ్లం, చక్కగా మొక్కలు పెరుగుతాయి. ఈ మొక్క విచ్చుకోవటానికి ఎండ కావాలి. కానీ వన్స్ మొక్కలు ఈ పూలు అయిపోయినాక మొక్క నిద్రావస్థలోకి వెళ్తుంది. నిద్రావస్థలోకి వెళ్ళినప్పుడు వీటిని ఎండలో ఉంచకూడదు. చల్లటి వాతావరణం ప్రాంతంలో పర్వాలేదు, మన ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని డైరెక్ట్ ఎండలో ప్రిజర్వ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు, షేడ్లో పెట్టుకోవాలి. షేడ్లో పెట్టడమే కాదు, అప్పుడప్పుడు కొంచెం వాటర్ చల్లుతూ ఉండాలి. నాలుగు రోజులకో పది రోజులకో రెగ్యులర్గా నీళ్ళు ఇవ్వకూడదు. రెగ్యులర్గా నీళ్ళు ఇస్తే దుంపలు కుళ్ళిపోతాయి. అప్పుడప్పుడు మనం నీళ్లు చల్లుతూ ఉండాలి, ఆ దుంపలు డీహైడ్రేట్ కాకుండా. అలాగే కొంచెం పెస్టిసైడ్, పెస్టిసైడ్ కంటే కూడా ఫంగిసైడ్ ఇచ్చుకోవాలి. పెస్టిసైడ్ మొక్క ఉన్నప్పుడు సాధారణంగా వీటికి పెద్ద పెస్ట్ ఏం రాదు, పెస్టిసైడ్ అంత అవసరం ఏం లేదు. కానీ దుంపలు కుళ్ళిపోకుండా మనం కాస్త అప్పుడప్పుడు మన ట్రైకోడర్మా విరిడి కావచ్చు, చాలామంది చాలా ఫంగిసైడ్స్ వాడుతుంటారు కదా, ఏదైనా వాడచ్చు. అయితే దుంపలు కూడా ఇప్పుడు మనకి హైదరాబాద్ వాతావరణానికి అయితే ఇంకా ఎండ ముదరలేదు, చలి నైట్ టైం చల్లగానే ఉంటుంది. ఇప్పుడు కూడా దా ఇప్పుడు కూడా నాటుకోవచ్చు దుంపలు. మీకు దుంపలు చూపిస్తాను. ఈ దుంపలు ఇలా ఉంటాయి.
వీటిని జాగ్రత్తగా దాచుకోవాలి. దా జాగ్రత్తగా దాచుకోవాలంటే వీటిని మన ఏ చావదుంపలో లేకపోతే బంగాళదుంపలో లాగా బయట పెట్టి ఉంచలేము. వీటికి భూమిలోనే పెట్టుకోవాలి. ఆర్ఎల్స్ మీరు జాగ్రత్తగా చల్లటి వాతావరణంలో దాచుకోవాలి. నాకు అనిపించిన బెస్ట్ మెథడ్ ఏంటంటే చక్కగా మట్టిలోనే పెట్టి న్యాచురల్ ప్రిజర్వేటివ్ లాగా ఉంటుంది. చక్కగా మట్టిలోనే పెట్టేసేసి ఈ ఏదైనా సరే వీటికి డిసీజెస్ రాకుండా ఈ ఇట్లా కొంచెం చల్లేసేసి ట్రైకోడెర్మా విరిడి కావచ్చు, లేకపోతే ఈ సూడోమోనస్ కావచ్చు, లేకపోతే రకరకాల మనకి దొరుకు శాప్ కావచ్చు, ఇలా దొరుకుతున్నాయి కదా. ఇవన్నీ ఇలా మనం వీటిని కొంచెం చేసుకొని జాగ్రత్త పరుచుకుంటే, మట్టిలోనే పెట్టి జాగ్రత్త పరుచుకుంటే బాగుంటుంది. అయితే ఇప్పుడు హైదరాబాద్ వాతావరణానికి ఫిబ్రవరిలో నాటుకున్నా కూడా మొలకలు వస్తాయి. ఇలా వీటిని కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలి, ప్రాసెస్ చేసి జాగ్రత్త పెట్టుకోవాలి. హైదరాబాద్ వాతావరణానికి ఈ సీజన్లో కూడా మొలకలు వస్తాయి, చక్కగా వస్తాయి, పెరుగుతాయి. మనకి కొంచెం చల్లగా ఉంటే, వాతావరణం చల్లగా ఉంటే మార్చిలో కూడా పూలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే నేను అంతగా ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నాకు ఆల్రెడీ ఈ ఉన్న మొక్కలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా మొగ్గలతో రెడీ ఉన్నాయి, ఇవన్నీ విచ్చుకుంటాయి. అయితే వీటిని ఏం చేస్తానంటే నేను భూమిలోనే పెట్టి ఉంచుతాను. భూమిలోనే నార్మల్ గార్డెన్ సాయిలోనే పెట్టి ఉంచుతాను, చక్కగా జాగ్రత్తగా ఉంటాయి. ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా మీకు, అప్పుడప్పుడు నీళ్లు చల్లాలని. అప్పుడప్పుడు నీళ్లు చల్లకుండా ఉంటే డిహైడ్రేట్ అయిపోతాయి, దుంపలు ఇట్లా ముడుచుకుపోతాయి. ఇలా ముడుచుకుపోయినాయంటే ఆ దుంప మనకి మొలక రావటానికి అంత ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అలాగే లేత దుంపలు అనుకోండి కుళ్ళిపోతాయి, ఇలా కుళ్ళిపోతాయి. ఈ ఛాన్సెస్, ఫంగస్ వస్తుంది, కుళ్ళిపోతాయి, ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని చెప్పి వీటిని కొంచెం జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకోవాలి. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ మొక్క అయిపోయింది అనుకోండి, దీన్ని అదే కుండీలో అలాగే ఉంచేసేసి చక్కగా చెట్టు నీడని పెట్టేసుకొని వారంకోసారి నీళ్లు చల్లుకోవచ్చు. పైన కొంచెం మల్చింగ్ కూడా వేసి ఉంచుకుంటే తడి ఉంటుంది. తడి ఉండాలి తప్పితే నీళ్లు ఎక్కువ ఉండకూడదు. నీళ్ళు ఎక్కువ ఉంటే ఖచ్చితంగా దుంప కుళ్ళిపోతుంది. అన్ని దుంప జాతి మొక్కల్లానే ఇవి కూడా ఈ పాటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో ఇలా తీసుకున్నప్పుడు మనం ఈ దాలియా మొక్కల్ని చక్కగా నెక్స్ట్ సీజన్ కూడా అట్టే పెట్టుకోగలుగుతాం. ఇక్కడ ఇంకొక సీక్రెట్ చెప్తాను మీకు. ఈ పూలు అయిపోతాయి కదా, పూలు అయిపోయినప్పుడు మనం మొక్క ఎండిపోకముందే చిన్న చిన్న కటింగ్స్ తీసి వేరే మొక్కల పాదుల్లో పెట్టుకుంటే వాటికి రూట్స్ డెవలప్ అవుతాయి. రూట్స్ డెవలప్ అయ్యి కొత్త మొక్కలు వస్తాయి. అది ఒక టెక్నిక్. మనం దుంపలతో పెంచుకోవచ్చు, కొమ్మలతో పెంచుకోవచ్చు, గింజలతో కూడా పెంచుకోవచ్చు. ఈ చిన్న చిన్న టిప్స్ అన్నీ ఫాలో చేయగలిగినప్పుడు దాలియాలు మనకి చక్కగా కనువిందు చేస్తాయి. సో చూసారా, ఇక్కడ ఒక పెద్ద పువ్వు ఆల్రెడీ విచ్చుకొని ఉంది కదా, దీని వెనకాల ఇంకో మొగ్గ రెడీగా ఉంది.
ఇక్కడ ఒక మొగ్గ రెడీగా ఉంది. ఈ కణుపు కణుపుకి ఈ రెమ్మలు వచ్చినాయి కదా, ఈ రెమ్మల్లో అన్నిట్లో బడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బడ్స్ ఉన్నాయి అన్నమాట. ఈ బడ్స్ అన్నీ కూడా విచ్చుతాయి. అయితే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొకటి, వీటిలో రెండు రకాలు ఉన్నాయి. పెద్ద దాలియాలు ఉన్నాయి, చిన్న దాలియాలు ఉన్నాయి. ఇవన్నీ పెద్ద దాలియాలు, ఇక్కడ ఉన్నవన్నీ పెద్ద దాలియాలు. చిన్న దాలియాలు నేను స్పెషల్గా విత్తనాల కోసమే కొనుక్కొచ్చుకున్నాను. ఎలాగో చూపిస్తాను. ఇవి రెండు కూడా చిన్న దాలియాలు. మొక్క కూడా చిన్నగా ఉంది చూడండి. ఇవి నర్సరీ మేళాలోనే కొనుక్కొచ్చాను. మొక్క చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ ఆకులు తేడాగా ఉన్నాయి, రెడ్గా ఉన్నాయి. ఈ ఆకులు ఆకుపచ్చగా ఉన్నాయి. ఇది ఎరుపు రంగు దాలియా, ఇది ఎల్లో కలరు. అయితే ఇక్కడ దగ్గరగా చూడండి, దగ్గరగా చూస్తే మీకు తెలుస్తుంది పూలు ఎండిపోయినాయి. నేను పూలు కట్ చేయలేదు, పూలు ఇలాగే ఉంచేశాను. ఇంత ఉండలల్లే పెరిగినాయి చూసారా. వీటిలోనే మనకి ఈ గింజలనే ఉంటాయి వీటిలో. అయితే వీటిని పూర్తిగా ఎండిపోనియాలి, వీటిని పూర్తిగా చెట్టుకే ఎండిపోనియాలి. ఇలా చెట్టుకే ఎండిపోయినాక వీటిని విచ్చదీసినప్పుడు మనకి లోపల చిన్న చిన్న రెక్కలల్లే నల్లటి గింజలు దొరుకుతాయి అన్నమాట. వాటిని జాగ్రత్తగా నీడలో ఆరబెట్టి ఆరిన తరువాత ప్రిజర్వ్ చేసుకొని మళ్ళీ సీజన్లో నాటుకోవాలి. మన హడావిడి పోయి పడిపోయి వానలు మొదలవగానే మనము నారు చల్లుకున్నాం అనుకోండి, కుళ్ళిపోతాయి. అందుకని వర్షాలన్నీ అయిపోయేదాకా ఆగాలి. సెప్టెంబర్ అక్టోబర్ అప్పుడు నారు చల్లుకుంటే దొడ్డి నిండా బోల్డ్ మొక్కలు. అలాగే ఈ చిన్న దాలియా కూడా లోపల దుంపలు ఉంటాయి. ఈ మొక్క పూలన్నీ అయిపోయినాక ఈ ఈ లోపల దుంపలు ఉంటాయి. వీటిని కూడా ప్రిజర్వ్ చేసుకోవటం సేమ్, పెద్ద దాలియా కావచ్చు, చిన్న దాలియా కావచ్చు, ఏదైనా కూడా ఒకటే పద్ధతిలో మనం వచ్చే సంవత్సరానికి దాచుకోవచ్చు అనమాట. ఇవన్నీ చాలా చిన్న చిన్న టిప్స్. సో వీలైతే దాలియాలు పెంచుకోవటం ఇష్టమైన వాళ్ళు సాధారణంగా చాలామంది నాకు తెలిసి దాలియాలు చాలా ఇష్టపడతారు. రెండు మూడు నెలల పాటు ఇలాంటి పూలు గార్డెన్లో ఉన్నాయంటే ఆ గార్డెన్ కళకళలాడుతూ ఉంటుంది, చాలామంది ఇష్టపడతారు. సో చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తూ దాలియాల్ని చక్కగా పెంచేసుకుందాం. Okay, thank you, thank you very much for watching. ఇవన్నీ కూడా పూలు వచ్చినాక మళ్ళీ మీకు అప్డేట్ అయితే చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. అన్ని మొగ్గలు పూలతో ఉంటాయి కదా, ఖచ్చితంగా చూస్తాను. ఇప్పుడైతే మొగ్గలైతే ఉన్నాయి, పువ్వు విచ్చినాక ఏ ఏ రంగులు ఉన్నాయో మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Okay, once again thank you, thank you very much for watching. If you like.